గుజరాత్కు చెందిన వ్యక్తి ఇంటి బయట ప్రతిరోజూ వీధి కుక్కలు అరుస్తుండటంతో విసిగిపోయిన ఆ ఇంటి ఓనర్ ఎందుకు ఈ కుక్కలు ప్రతిరోజూ ఇలా అరుస్తున్నాయ్ అని తెలుసుకోవటానికి అతను ఇంటి బయట సీసీ కెమెరా ఫిట్ చేశాడు. ఆ తర్వాత రోజు ఉదయం సీసీటీవీలో రికార్డైన ఫుటేజీ చూసి షాకయ్యాడు వ్యక్తి. ఎందుకంటే ఒక చిరుత రావటం, వచ్చి ఆ ఆవుతో కాసేపు సరదాగా ఆడుకోటాన్ని చూసి షాకయ్యాడు. ఆ ఆవు పాత యజమానిని కలిసి ఆ ఆవుకి చిరుతకు ఉన్న సంబంధమేంటో తెలుసుకోవటానికి ప్రయత్నించినప్పుడు తెలిసిన విషయమేంటంటే ఆ చిరుత పుట్టిన కొద్ది రోజులకే తన తల్లి వేటగాళ్లతో చంపబడింది. అప్పటికి పిల్ల వయసు ఇరవై రోజులు మాత్రమే. ఆ పిల్లని ఇంటికి తీసుకొచ్చాడు ఆ ఆవు పాత యజమాని. ఆ తర్వాత కొద్ది రోజుల వరకు ఆ ఆవే ఆ పిల్లకి పాలిచ్చి పెంచింది. సొంత బిడ్డలా చూసుకుంది. ఇక పిల్ల కొంచెం పెద్దయి పులయ్యాక ఊర్లో ఉంటే ప్రమాదమని అడవిలో వదిలేశాడు ఆ వ్యక్తి. అప్పటినుండి ప్రతిరోజూ రాత్రి సమయంలో ఆ ఆవునే తన అమ్మలా భావించి కాసేపు సరదాగా ఆడుకొని అక్కడే పడుకొని ఉదయమవ్వగానే తిరిగి అడవికి వెళ్ళిపోతుందని తెలిసింది. దానికి సంబంధించిన ఆధారాలే ఈ ఫోటోలు.